హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లౌజ్ కటింగ్ సింపుల్గా మీకు ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసి 6 బ్లౌజెస్ ఉన్నాయి. ఇవ్వండి, 1, 2, 3, 4, 5, 6. అయితే వీటిలలో ఇది ఒకటి మాత్రం ఎల్బో హ్యాండ్స్ అనమాట. అందుకని ఇది ఒకటి తీసేస్తాను. అన్నీ 6 కూడా ఒకటేసారి కట్ చేసేసుకోవచ్చు, కానీ కొన్ని లైనింగ్స్ అనేది తక్కువ ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇదిగోండి ఇవి 2 తీస్తున్నా. 4 వీలైతే ఒకటేసారి కట్ చేద్దామని చూస్తాను. ఈ 4 6 కూడా ఒకరివే, ఓకేనా? 6 కూడా ఒకరివే, కానీ అవి లైనింగ్ ఒకటి చిన్నగా ఉండడము, మళ్ళీ ఒకటేమో ఎల్బో హ్యాండ్స్ అవ్వడం వల్ల అవి తీసేసాను. తీసేసి ఇవి మాత్రం ఒక ఆర్డర్లో పెట్టేసుకుంటున్నాను. ఓకే, ఇలా ఐరన్ చేసుకుంటున్నాను. ఐరన్ చేసుకున్నది కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు యూజ్ అవుతుంది. ఇక్కడ ఒకటే లైన్, మనం ఎన్ని బ్లౌజులు కట్ చేసినా ఒకటే లైన్లో ఉండాలి, అప్పుడు కరెక్ట్గా వస్తాయి. ఓకే, ఇలా ఓకే, ఇప్పుడు కటింగ్. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది, చూసుకుంటూ కట్ చేయాలి. ఓకే, ఫస్ట్ కింద మార్కింగ్ చేసుకుందాం ఖర్చు కోసం. ఇది ఎందుకు పైన పెట్టానంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది అని, మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది అని ఈ లైనింగ్ అనేది పైన పెట్టిన. ఇది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేద్దాం. అంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, 4 లైనింగ్లు కూడా సమానంగా కట్ చేసుకుంటున్నాను. ఓకే, సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు.
ఇప్పుడు బ్లౌజ్ తీసుకుందాం. వీడియో లెంతీగా ఉన్నా మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఓకేనా? ఇది నడుము 1 ఇంచు డాట్స్ కోసం 2 ఇంచెస్ ఖర్చు. ఇక్కడ కప్పు పావించు పైన ఖర్చు. ఇప్పుడు బ్లౌజ్ని నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి, స్ట్రైట్గా ఉండాలి. బ్యాక్ పార్ట్ అనేది ఇలా స్ట్రైట్గా ఎక్కడ ముడతలు లేకుండా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఒక మార్కు, ఒక పావించు మార్కు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కు, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇక్కడ ఈ చెస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత ఇది కూడా మార్క్ చేసేసుకోండి. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? మీరు ఒకవేళ బిగినర్స్ అనుకోండి, ఇట్లా ఇట్లా డాట్స్ పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. కొంతమంది ఇక్కడ కూడా డాట్స్ పెట్టుకుంటారు, నేనైతే పెట్టుకోను. ఓకే, ఓకే, ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు లెంత్, బ్లౌజ్ లెంత్ అనేది ఇలా చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. మొత్తం 16 ఇంచులు వచ్చింది, పైన కింద ఖర్చు కలిపి. ఓకే, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అసలు చెస్ట్ ఎంత వచ్చిందనేది చూద్దాం. 9 ఇంచులు వచ్చింది, అంటే మనకి ఇది 36 సైజ్ అనమాట. ఓకే, అంటే ఇక్కడికైనా మార్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక 2.5 లేదా 2 ఇంచెస్ ఖర్చు. అండ్ ఇక్కడ చూసారా 5 ఇంచులు వచ్చింది, 5 ఇంచులు వచ్చింది. ఇక్కడ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. అయితే ఇక్కడ మాత్రం మనం ఏం చేద్దామంటే 5.25 తీసుకుందాం. ఓకే, లేదంటే 5.5 తీసుకుందాం లేండి. ఈ సైజుకి 5.5 కరెక్ట్ సరిపోతుంది. 5.5, ఇక్కడ 5.5, ఇక్కడ 6 ఇంచులు. నేను ఇక్కడ పెంచాను. ఓకేనా? అంటే కొంతమందికి అలా సెట్ అవుతుంది, సెట్ కాదు. మన మెథడ్ ప్రకారం నేను కొన్ని కొన్ని చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ 1.5 ఇలా లైట్గా ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి బిగినర్స్. మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందనేది కూడా చెక్ చేసుకోండి.
నాకు తెలిసి 8 ఇంచులు రావాలి. ఇదిగోండి కరెక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పైన ఖర్చు వదిలేసి 8 ఇంచులు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇదిగోండి కరెక్ట్ 8 ఇంచులు వచ్చింది, చూపిస్తుంది చూడండి. ఇదిగోండి 8 ఇంచులు వచ్చేసింది. ఇలా కరెక్ట్గా వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, మళ్ళీ ఒకసారి టిక్ చేసేసేయాలి. అంటే ఇలా ఉన్నా పర్లేదు, మీకు కనిపిస్తుందా లేదా అని నేను మళ్ళీ ఓకే. ఇలా ఇప్పుడు నెక్ వచ్చేసి మనకి ఇది ఎంత వచ్చింది, నేను ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను. ఓకేనా, 2.5. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను, కొంచెం వీళ్ళు డీప్గా తొడుగుతారు కాబట్టి. ఓకే, ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా ఖర్చు వదిలేసుకుంటూ ఓకే ఇలా ఇలా చెక్ చేసుకోవాలి. మనం చెక్ చేసుకునేటప్పుడు కూడా ఏమన్నా ఎక్కువ తక్కువ అయిందనుకోండి కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. మనకైతే కరెక్ట్గానే వచ్చేసింది అనమాట. ఓకేనా, ఇలా ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్, ఈ నడుము బ్లౌజ్ ఎంత వచ్చిందో దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేయాలి. మిడిల్కి ఫోల్డ్ చేసి మార్క్ చేసేసుకోవాలి. 8 ఇంచులు ఉంది కదా, దాన్ని 4 ఇంచులకు మార్క్ చేశాను. పైన 4 ఇంచులకి మార్క్ చేసుకోండి ఖర్చు అంటే పొడవు. ఓకేనా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇవన్నీ ఈవెన్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు కట్ చేసేస్తాను. ఓకే, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా. అలాగే ఇంకొక పని చేసుకోవాలి, మనం ఎక్కువ బ్లౌజులు కట్ చేసినప్పుడు ఈ మార్కింగ్స్ అనేది కరెక్ట్గా పడడానికి మనము ఇలా అట్లనే ఇక్కడ కూడా.
ఇక్కడ నెక్కులు అనేది కొంచెం వీలైతే చేంజ్ చేస్తాను కస్టమర్ని అడిగి, లేదంటే రౌండ్ నెక్లు. ఓకే, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్. ఎక్కువ బ్లౌజ్ కట్ చేసినప్పుడు కొంచెం ఇట్లా ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇది ఖర్చు, ఇది ఒక హాఫ్ ఇంచు, అంటే ఇది కట్ చేసేస్తాము, ఇదేమో హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇక్కడ చూసారా సమానంగా రాలేదు. ఓకే, ఇప్పుడు సమానంగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ ఇలా పెట్టేసేయండి. ఖర్చు అది సేమ్ మార్కింగ్ లూజు. ఇక్కడ హైట్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అండ్ ఇక్కడ కరెక్ట్ వచ్చింది, ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు. ఓకే, ఇంక ఇప్పుడు తీసేద్దాం.
ఇది కరెక్ట్గా ఉందో లేదో చూడండి, ఒక్కొక్కసారి మిస్టేక్ వస్తుంది. 7.5 ఉంది ఖర్చుతో కలిపి, చూసారా కిందికి వచ్చింది. అందుకని చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 3.5 4 వస్తుంది, 3.5 వచ్చింది. ఇక్కడ మనకి 8 ఇంచులు రావాలి. ఓకే, 1.5 మనం ఇట్లా స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి ఇట్లా రావాలి. ఫస్ట్ లైట్గా మార్క్ చేసుకొని తర్వాత ఇట్లా టిక్గా మార్క్ చేసుకోండి. అప్పుడు మీకు నీట్గా వస్తుంది ఒకటేసారి. అండ్ లోతు వచ్చేసి 1.5 ఇంచుకి ఈ కట్ అంటే సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసేయండి. ఇక్కడ వస్తుంది. టేప్ని ఇక్కడ ఫోల్డ్ చేసినా వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇక్కడ నుండి కొంచెం తగ్గించుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ హాఫ్ ఇంచులో కలిపేసి ఇక్కడ నుండి తగ్గించుకుంటూ ఈ సైడ్ జాయింట్లో కలిసేయాలి. డౌట్గా ఉంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసేసుకోవచ్చు. అంటే మనకి రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనుకున్నప్పుడు ఇలా ఇలా చెక్ చేసేసుకోవాలి. ఓకేనా? నేను లోతు ఇప్పుడు కట్ చేయట్లేదు, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే ఒక బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇలా క్రాస్గా వేసేయండి. ఓకే, ఇవి కదలకుండా ఉండాలి అంటే ఎక్కువ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కదులుతున్నాయి అనుకున్నప్పుడు ఇట్లా పిన్ పెట్టేసేయండి. ఇప్పుడు మార్కింగ్ చేసేసేయండి.
పావించు ఖర్చు. ఓకే, ఇట్లా. ఇప్పుడు తీసేయండి, బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్స్ ఎలా పెట్టుకున్నామో అలా డ్రా చేయండి. వీలర్తో మార్క్ చేసుకున్నాం కదా అది. ఓకే, ఇప్పుడు ఇది కూడా సైడ్ చేయండి. ఇక్కడ కూడా మన నెక్ దగ్గర కూడా స్ట్రైట్. ఓకే, ఇలా ఇక్కడ మాత్రం కొంచెం మిస్టేక్. ఓకే, అంటే కరెక్ట్గా 2.5 ఉండాలి, ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. కరెక్ట్గా 2.5 ఉంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు. ఓకే, ఫ్రంట్ లెంత్ మనం టేప్తో కొలిచైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా తీసుకోవచ్చు. ఇలా అయినా తీసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఇట్లా పావించు పైనకి ఇట్లా మార్క్ చేసుకున్నా చేసుకోవచ్చు బిగినర్స్ అయితే. లేదంటే నార్మల్గా మీరు ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకున్నాక కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఒక్కొక్కసారి మిస్టేక్ అవుతుంది, అంటే ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కరెక్ట్గా ఉంది కాబట్టి అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు ఖర్చుకు మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు మార్క్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకే, ఇక్కడ కూడా అంతే, పావు ఇంచు ఖర్చుకి మార్క్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్. అట్లనే ఇప్పుడు ఫ్రంట్ లెంత్ కట్ చేసేది మనం ప్రాపర్గా నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేస్తే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇదిగోండి, ఇది చాలా క్రాస్ ఉంది. ఓకే, ఇట్లా సాకు తీయకుండా పెట్టేసేయండి. ఇక్కడికి వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. అలాగే డాట్ పొడవు అనేది ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ని ఈ డాట్ని ఇలా కలిపేసేయాలి. ఓకే, ఇట్లా ఇలా వస్తుంది. అండ్ డాట్ పొడవు కూడా మనం మార్క్ చేసేసుకోవాలి. డాట్ పొడవు ఎంత ఉంది ఏందనేది కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక 2.75 ఇంచులకు మార్క్ చేసేసుకొని డాట్ విడత దీంట్లో ఎంత ఉందనేది చూసుకోండి. దాదాపు 1.25 అట్లా ఉంది. ఓకే, 1.25 1.25. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోండి. ఈ విడత అనేది మనకి ఫ్రంట్ విడత అనేది కూడా కరెక్ట్గా రావాలి. టోటల్గా ఇక్కడికి 7.25 వచ్చింది. మన ఇక్కడ నుండి 2.75కి ఇక్కడ నుండి ఇది వదిలేయండి, ఎందుకంటే అది డాట్స్ కోసం పోతుంది కాబట్టి. 7.5 వచ్చింది కరెక్ట్, 7.25 వచ్చింది కదా, కరెక్ట్గా వీడికి వచ్చేసింది చూడండి. ఓకేనా? ఇది ఖర్చు, ఇంకా మనం ఎక్స్ట్రా పెంచాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇదనమాట బ్లౌజ్ అయితే. ఓకేనా? ఇంకెక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, లేదంటే మీకు మళ్ళీ నీట్గా పర్ఫెక్ట్గా ఇంకొక వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేద్దాం.
ఓకే, ఇట్లా కత్తెర ఒక్కోసారి ట్రబుల్ ఇస్తుంది. ఓకే, సేమ్ ఇవే మార్కింగ్స్ ఇక్కడ కూడా పడేటట్టు. ఓకే, ఇప్పుడు సేమ్ ఇటు సైడ్ కూడా అవే మార్కింగ్స్ పడితే వాటి మీద మనం స్టిచ్చింగ్ అనేది చేసేసేయచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం షేప్ బెల్ట్ వీడియో లెంత్గా ఉంటుంది కానీ చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నేనైతే అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైతే ఈ వీడియో ద్వారా మీకు యూస్ఫుల్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎలా చెప్పాను, ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు పాజిటివ్గా మంచిగా కామెంట్స్ చేస్తూ ఉంటే ఇంకా మంచిగా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా ఎలా కట్ చేస్తానో చూడండి. బ్యాక్ పార్ట్ తీసుకొని దీని లెంత్ బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసేసుకుంటున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనము ఒక 1 ఇంచు ఈ కోరాస్ ఉంది కదా, ఆ కూర అనేది కట్ చేస్తున్నాం, ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ పట్టి కోసం. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ తక్కువ వస్తుంది కదా. ఓకే, ఈ కిందది కట్ చేయొద్దు, ఎందుకంటే అది కొంచెం చిన్నగా వచ్చేస్తుంది పీసు. ఓకే, మనకి షేప్ బెల్ట్ ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. బిగినర్స్ అయితే ఈ మెథడ్లో కట్ చేసేసేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇట్లా కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మీది ఖర్చు. ఇంత ఖర్చు వస్తుంది, ఇక్కడ కూడా ఇంత ఖర్చు వస్తుంది. ఈ మిగిలిన మధ్యలో పీస్ మనకి షేప్ బెల్ట్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే 4 బ్లౌజులు అయితే చూసారు కదా. ఎక్కడైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి. అర్థమైంది, దీనివల్ల యూస్ఫుల్గా ఉంది అంటే కూడా కమెంట్ చేయండి పాజిటివ్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి అందరికీ.